Welcome to M G nine news. Kurnool జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు ఆదివారం ఎమ్మిగనూరు డీఎస్పీ సీతారామయ్య ఆధ్వర్యంలో కోసిగి సర్కిల్ సిఐ ప్రసాద్ పర్యవేక్షణలో పెద్దకడబూరు ఎస్ఐ మహేష్ కుమార్ మరియు పోలీస్ సిబ్బంది కలిసి పెద్దకడబూరు మండలంలోని హనుమాపురం కొండల్లోని నాటుసారా స్థావరాలపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఎనిమిది వందల లీటర్ల నాటుసారా బెల్లం ఊటాను ధ్వంసం చేసి నలభై లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నారు. ఎస్ఐ మహేష్ కుమార్ మాట్లాడుతూ ఎవరైనా గ్రామాల్లో నాటుసారా తయారు చేసినా, కలిగి ఉన్నా, అక్రమ రవాణాకు పాల్పడినా అటువంటి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ తో పెదకడబూరు రిపోర్టర్ ఎస్ అరుణ్ కుమార్.
కరెక్ట్ మూర్తి వాడు ఎక్కడ ఇరికించినాడు ఇరికించినాడు వాడిని.
ఏ వద్దు,
చూడాలి కదా.
వద్దు, కిందకి వద్దు ఇంకా. ఆ పక్క ఆడిపోయి ఎత్తాను.